రాష్ట్రంలో NDA కూటమి నూట ముప్పైకి పైగా సీట్లతో విజయం సాధించబోతుందని తెదేపా నేత బుద్ధా వెంకన్న అన్నారు. విజయవాడ తెలుగుదేశం కార్యాలయంలో కూటమి నేతలతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో జగన్ ఓడించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారన్నారు. చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి కావటం ఖాయమని బుద్ధా వెంకన్న ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి నూట ముప్పై సీట్లు పైగా గెలవబోతుంది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నూట నాలుగు సీట్లు వస్తే దాన్ని కూడా క్రాస్ చేయబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి బారులు తీరారో ఇలాంటి మనం గెలిపించామని రెండు వేల ఇరవై నాలుగులో అర్ధరాత్రి వరకు బారులు తీరడమే కాకుండా పక్కనున్నటువంటి రాష్ట్రం తెలంగాణ, కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు, మెడ్రాసు ఖాళీ అయిపోయి ఎప్పుడూ లేని విధంగా, అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలకు ఉన్నటువంటి కక్ష. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి సేవలు అవసరం అని ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేశారు. ఎన్నికల కమిషన్ ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ లో డెబ్బై తొమ్మిది శాతమే పోలైంది. ఇవాళ ఎనభై ప్లస్ సిక్స్ సిక్స్ పర్సెంట్ పోలైంది. చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఇంత కష్టపడుతున్నాడు, మనం ఒక్క ఐదు గంటలు కష్టపడకూడదా అని లైన్ లో నుంచొని ఐదు ఆరు గంటలు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. దీంట్లో ఎటువంటి ఇది లేదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.